అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఈ ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర కృష్ణానది జలాల పంపిణీ కోసం ఏదైతే ఉన్నదో అది బచావత్ ట్రిబ్యునల్ పంతొమ్మిది వందల అరవై పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ పదిన ఏర్పాటైంది. ఇది కృష్ణా నదీ జలాల వివాదంపై మొదటి ట్రిబ్యునల్. ఈ ట్రిబ్యునల్ ఆర్ఎస్ బచావత్ నేతృత్వంలో వహించడం వల్ల దీనికి బచావత్ కమిటీ అంటారు, లేకపోతే బచావత్ ట్రిబ్యునల్ అంటారు. సో ఇందులో డిఎం భండారి, డిఎం సేన్ సభ్యులు కాగా ఆర్పి మర్వాహా కార్యదర్శిగా ఉన్నారు. ఈ కమిషన్ మొదటి తీర్పు పంతొమ్మిది వందల డెబ్బై మూడు డిసెంబర్ ఇరవై నాలుగున ఇచ్చింది. దాని తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మేలో దానికి సంబంధించింది రిలే తీర్పు వెలువరించింది. ఈ తీర్పుపై రెండు వేల ఒకటి మే ముప్పై ఒకటి చివరికి ఎలాంటి పునఃసమీక్ష జరపరాదు. కానీ రెండు వేల మూడు వరకు ఎలాంటి సమీక్ష జరపలేదు. సో కృష్ణా జలాలు డెబ్బై ఐదు శాతం నికర జలాలు అన్నింటినీ బచావత్ ట్రిబ్యునల్ పంపిణీ చేసింది. ఎవరెవరికి ఎలా ఉంది అనే దానికి వచ్చినప్పుడు నదీ పరివాహక ప్రాంతం నీటి కేటాయింపులు తెలంగాణలో అరవై ఎనిమిది పాయింట్ ఐదు శాతం, అంటే రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఆరు శాతం తొమ్మిది ఆరు శాతం. సో కోస్తాంధ్ర పదమూడు పాయింట్ ఒకటి ఒకటి శాతం, అంటే మూడు వందల అరవై ఏడు పాయింట్ మూడు నాలుగు. అదేవిధంగా రాయలసీమలో పద్దెనిమిది పాయింట్ మూడు తొమ్మిది శాతం, అంటే నూట నలభై నాలుగు పాయింట్ ఏడు సున్నా శాతం. సో బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం కృష్ణా జలాల పంపిణీ ఏ విధంగా జరగాలనే దానికి వచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి వివరాలు మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, అంటే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ పంచుకోవాలి వచ్చిన దాన్ని. సో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లెక్క బచావత్ ట్రిబ్యునల్ అది ఎప్పుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఏర్పడదు కాబట్టి. సో నీటి కేటాయింపులకు సంబంధించి వచ్చినప్పుడు టీఎంసీలు అంటారు. ఒక టీఎంసీ అంటే పదివేల ఎకరాల పంటకు ఉపయోగపడుతుంది, పదివేల ఎకరాలకు నీళ్ళంతా ఉంది. సో నీటి కేటాయింపులు మహారాష్ట్రకు సంబంధించి ఏదైతుందో బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం మహారాష్ట్రకి ఐదు వందల అరవై టీఎంసీలు, కృష్ణా జలాలకు సంబంధించి మహారాష్ట్రకి ఐదు వందల అరవై టీఎంసీలు, కర్ణాటక ఏడు వందల టీఎంసీలు, ఆంధ్రప్రదేశ్కి ఎనిమిది వందల టీఎంసీలు, మొత్తం రెండు వేల అరవై టీఎంసీలు కేటాయింపు. దాని తర్వాత మిగులు జలాలు ఏదైతే ఉన్నాయో మిగులు జలాలు మహారాష్ట్రకి ఇరవై ఐదు టీఎంసీలు, కర్ణాటకకి ముప్పై నాలుగు టీఎంసీలు, ఆంధ్రప్రదేశ్కి పదకొండు టీఎంసీలు, అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిసి అన్నట్టు. ఓవరాల్గా మిగులు జలాలు డెబ్బై టీఎంసీలుగా ఉంది. సో మొత్తం కేటాయింపులు ఐదు వందల ఎనభై ఐదు టీఎంసీలు మహారాష్ట్రకి, కర్ణాటకకి ఏడు వందల ముప్పై నాలుగు టీఎంసీలు, ఆంధ్రప్రదేశ్కి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు. మొత్తం కేటాయింపులు రెండు వేల నూట ముప్పై టీఎంసీలుగా ఉంది. సో నదీ పరివాహక ప్రాంతం మహారాష్ట్రలో ఇరవై ఆరు పాయింట్ మూడు శాతం, కర్ణాటకలో నలభై మూడు పాయింట్ ఏడు శాతం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు శాతం నదీ పరివాహక ప్రాంతం ఉంది. ఓవరాల్ ఓవరాల్గా ఇది మూడు రాష్ట్రాలు, ఇప్పుడు తెలంగాణతో కలిపితే ఆంధ్ర తెలంగాణ డివిజన్ జరిగింది, నాలుగు రాష్ట్రాల సంబంధించి ఇది వంద శాతం. ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు శాతాన్ని ఆంధ్ర తెలంగాణ డివిజన్ చేసుకోవాలి. సో రెండు వేల నాలుగులో బ్రిజేష్ కుమార్ కమిటీ వేశారు. దాని తర్వాత రెండు వేల నాలుగు ఏప్రిల్ రెండో తారీఖున జస్టిస్ బ్రిజేష్ కుమార్ నేతృత్వంలో కమిటీ వేశారు. Justice N P Srivastava, justice D K Seth సభ్యులుగా ఉన్నారు. రెండు వేల పది డిసెంబర్ డిసెంబర్ ముప్పై ఒకటి దీనికి సంబంధించిన తీర్పు వెలువరిస్తే బ్రిజేష్ కుమార్ కమిటీ నలభై ఏడు సంవత్సరాల కాలాన్ని ఆధారంగా చేసుకొని అరవై శాతం నికర జలాలు ఉంటాయని భావించి ఈ దీనికి సంబంధించినటువంటి మొత్తం నీటి లభ్యత రెండు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది టీఎంసీలని దా సో రెండు వేల యాభై వరకు రెండు వేల యాభై మే ముప్పై ఒకటి వరకు ఈ అవార్డు బైండింగ్ ఉంటుందని చెప్పేసి రిపోర్ట్ తెలియజేస్తూ ఉంది. సో ఈ విధంగా ముందుకెళ్ళినట్టు నికర జలాలు రెండు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది టీఎంసీలు కాగా మహారాష్ట్రకి ఇందులో ఆరు వందల అరవై ఆరు టీఎంసీలు, కర్ణాటక తొమ్మిది వందల ఎనిమిది టీఎంసీలు, ఆంధ్రప్రదేశ్కి పది వందల ఐదు టీఎంసీలు కేటాయించారు. రెండు వేల పది ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో బ్రిజేష్ కుమార్ కమిటీ తీర్పు, జలాలకు ఆంధ్రప్రదేశ్ ఈ జలాల మీద హక్కుపై ఆంధ్రప్రదేశ్ సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేయడం జరిగింది. ఫలితంగా బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ రెండు వేల పదమూడులో ఈ తీర్పుని సవరించింది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాలు డెబ్బై శాతం నీటి లభ్యత ఆధారంగా జలాల పంపిణీ జరగాలని, మిగులు జలాల పంపిణీ బచావత్ ట్రిబ్యునల్ అవార్డు అవార్డు ప్రకారం జరగాలని చెప్పేసి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కి సంబంధించి గడువుని ప్రభుత్వం పొడిగిస్తూ వస్తున్నప్పటికీ వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు చెప్తూ వచ్చారు. చివరిగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డది. సో ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వీళ్ళ ఉన్నటువంటి నదీ పరివాహక ప్రాంతం ప్రకారం వాళ్ళు పంచుకోవాలని చెప్పేసి చేయడం జరిగింది. సో ఆ విధంగా కృష్ణా జలాలకు సంబంధించి నాగార్జున సాగర్కి సంబంధించినప్పుడు ఏడో నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలో పది లక్షల ఎకరాల సాగునీరు అందించే లక్ష్యంతో ఏలేశ్వరం ప్రాజెక్టుని కడితే పంతొమ్మిది వందల యాభై నాలుగు ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర హైదరాబాద్ ఉమ్మడి ప్రాజెక్టు నందికొండ, ఇది ఇప్పుడు నాగార్జున సాగర్గా పిలుస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించి ఏదైతే ఉందో నందికొండ ప్రాజెక్టుకు సంబంధించి నూట అరవై ఒక్క టీఎంసీల సామర్థ్యం ప్రధానంగా హైదరాబాద్ రాష్ట్రం కోసం ఆనాటి ప్రభుత్వం ప్రతిపాదిస్తే, కొత్త ఒప్పందం ప్రకారం సాగర్ ఎడమ కాలువ ద్వారా ప్రధానంగా హైదరాబాద్ రాష్ట్రానికి నూట ముప్పై ఆరు టీఎంసీలు, కుడి కాలువ ద్వారా ఆంధ్ర రాష్ట్రానికి నూట ముప్పై ఆరు టీఎంసీలు నీటిని అందించడానికి నిర్ణయించారు. ఆంధ్రప్రదేశ్ అవతరించి కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎడమ కాలువ నిర్మాణం చేపట్టడం జరిగింది. సో ఇందులో నూట ముప్పై రెండు టీఎంసీల నుంచి నూట నూట ఆరు పాయింట్ రెండు టీఎంసీలకి తగ్గించడమే కాకుండా ఆంధ్ర ప్రాంతానికి పొడిగించారు. నాగార్జున సాగర్ సుమారు రెండు వందల యాభై టీఎంసీలు నీటిని ఎక్కువగా తరలిస్తున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సో ఆంధ్రప్రదేశ్ కేటాయించిన ఎనిమిది వందల పదకొండు టీఎంసీల నీటిలో ఒక కోస్తా ప్రాంతానికి ఐదు వందల ఎనభై టీఎంసీలు నీరు వాడుకుంటున్నారు. మిగిలినటువంటి రెండు వందల ముప్పై టీఎంసీలు తెలంగాణ రాయలసీమలో పంపిణీ చేయాలని చెప్పడం జరిగింది. శ్రీశైలం ఎడమకాలువకు సంబంధించి ఈ ప్రాజెక్టు నిర్మాణానికి అంజయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనుమతి ఇచ్చారు. సో తెలంగాణ మూడు లక్షల ఎకరాల సాగుకి ఫ్లోరైడ్ బాధితులకి సా త్రాగునీరు అందించడానికి ఈ ప్రాజెక్టు ఉద్దేశంగా ఉన్నది. సో ఏదేమైనా కృష్ణానది జలాలకు సంబంధించి తెలంగాణకు అన్యాయం జరుగుతూ ఉంది. తెలంగాణ ఏర్పడటానికి ప్రధానమైనటువంటి కారణం నీళ్లు, నిధులు, నియామకాలు కాబట్టి ఆ వైపుకు అడుగులు పడాలని చెప్పేసి మనం చేస్తూ ఆ విధంగా ముందుకు పోవాలని కోరుకుంటూ, సో కృష్ణా జలాలకు సంబంధించి మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.